మమ్మీ.
ఏందో పిలుపు మారిందో, అమ్మాయిని కాస్త మమ్మీగా మారిందేంది?
అమ్మా, నీ కోడలు తెచ్చానమ్మా.
కోడలా? అది ఎవరితరా అది?
అమ్మా, నేను లవ్ చేసిన అమ్మాయి అమ్మా.
అందమైన అమ్మాయినంట్రా?
అన్నమా మామూలు కాదమ్మా, సౌందర్యలా ఉంటుందమ్మా.
అవునా? రమ్మను రమ్మను రమ్మను.
సౌందర్య రా. ఇదిగోనమ్మా నీ కోడలు.
ఆ?
అమ్మా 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 అమ్మా, ఏమైందమ్మా? అమ్మా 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 అమ్మా, ఏమైందమ్మా? ఇది నా మంచిలు తాగమ్మా, మంచిలు తాగు. ఏమైందమ్మా? ఏమైందమ్మా? ఏమైంది?
జుట్టు చూస్తే America, కలర్ చూస్తే Africa, టోటల్గా ఒంగోలు కొండనే తెచ్చావు కదరా.
ఏంటమ్మా?
అది ఎట్లా నచ్చిందిరా నీకు?
అమ్మా, నా కళ్ళతో చూడమ్మా.
కళ్ళు పీకిరా చూస్తానా?
అమ్మా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.